ఆనందకరమైన శుభప్రదమైన దినం ఈరోజు కూర్మ జయంతి, పౌర్ణిమ, ఆదివారం. శ్రీ సద్గురులు వారు మనందరిని అనుగ్రహిస్తూ తమ అమృత హస్తము ద్వారా మనకు ఆశీర్వాద రూపంగా శ్రీ చంద్రమౌళీశ్వర మహాత్రిపుర సుందరీ సమేతమైనటువంటి తీర్థాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. ఇది మహాభాగ్యం. దీనివల్ల ఈతి బాధలు, సమస్త దుఃఖములు తొలగి సంపూర్ణ ఈశ్వరానుగ్రహం మనకు కలుగుతుంది. అందులో ఎంతమాత్రం సందేహం లేదు.
సద్భక్తులారా, ఈరోజు ఈ కార్యక్రమాన్ని నెరవేర్చిన కారణం ఏమిటో మీకు అందరికీ తెలుసు. ఈరోజు సమాజంలో పెళ్లి అనేటువంటి పెద్ద సమస్యగా మారింది. ఆ వివాహ సమస్య అనేటువంటిది అనేక కారణాల వల్ల జరుగుతుంది. అమ్మాయిల సంఖ్య బాగా తగ్గిపోయింది, అబ్బాయిలు విదేశాల్లో చదువుతూ ఉన్నారు, విద్యా ప్రమాణాలు పెరిగాయి, వినయ ప్రమాణాలు తగ్గిపోయాయి. ఆచార విచారాల్లో బాగా మనం వెనకబడిపోయాం. సమానమైనటువంటి చదువులు చదవడం ద్వారా సమాన అంతస్తులు పెరిగిపోయాయి. కావున ఒక్కరినొకరు అర్థం చేసుకున్నటువంటి అభావన ఏర్పడింది. సరిగా అర్థం చేసుకోలేకపోతున్నాం. ఇది ఒక మహావ్యాధిగా సమాజంలో ఉండిపోయింది. కేవలం బ్రాహ్మణులుగానే కాదండి, సర్వ సమాజాన్ని పీడిస్తున్నటువంటి ఒక మహా వ్యాధి. దీని నుంచి మనం బయటపడాలని మహాస్వాముల వారు అనుగ్రహించి ఈరోజు పార్వతీ స్వయంవరం అనేటువంటి మహాయజ్ఞాన్ని ఋత్విజుల ద్వారా ఈరోజు ఈ యొక్క స్కందగిరిలో జరపబడింది. ఇది మహోత్సవమైనటువంటి కార్యక్రమం. సద్గురులు అపేక్షించారు, మీకు అందరికీ కళ్యాణం జరగాలి, శుభం జరగాలి, మన కుటుంబ వ్యవస్థ బాగుండాలని.
యాభై ఏడులో నేను ఒకసారి తిరుచినాపల్లిలో మహాస్వామిని దర్శనం చేసుకున్నాను. తిరిగి అరవై ఎనిమిదిలో ఇక్కడ వచ్చి నాలుగు నెలలు స్వరాజ ప్రెస్ కామకోటి స్వరాజ ప్రెస్ ఉండేది, దీంట్లో నేను ఉండాను, అప్పుడు అక్కడనే ఉన్నాను. ఈ పట్టం కూడా నేను, ఈ ఫోటోగ్రాఫ్ నేనే తీసిన మహాస్వాముల వారిది. అరవై తొమ్మిదిలో విశేషం ఏమంటే ఇప్పుడు మహా మా స్వామి వారు పూజ చేసిన ఈ పటం మాకు నాకు మహాస్వామి వచ్చారు నైన్టీన్ అరవై తొమ్మిదిలో. వీరితో ఎంతో తిరిగా నేను, ఇల్లు వాళ్ళు భాగ్యం ఉండింది ఎప్పుడు.
మనందరం కూడా ఈరోజు ఒక గొప్ప పండగ చేసుకుంటున్నాం స్వామివారి సన్నిధిలో. స్వామివారికి సాష్టాంగం ప్రణామములిస్తూ ఈరోజు పరమాచార్య వారి నూట ఇరవై తొమ్మిదవ జన్మదినోత్సవం. మన జాతి ఎంతోమంది గురువులకి రుణపడి ఉన్నది. మనందరం కూడా జన్మించడంతోనే ఈ ప్రత్యేకంగా ఈ రుణంతో మనం పుట్టి ఉన్నామని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. మనకి అందించిన ఈ గొప్ప సాంప్రదాయాన్ని గురువులు, ఋషులు మనకు అందించారు.
ఆధునిక భారతదేశంలో స్వాతంత్ర్యం రాక పూర్వమే భారతదేశాన్నంతా కూడా అవపోసన పట్టి అన్ని సాంప్రదాయాల్ని కూడా అర్థం చేసుకుని అందరికీ కూడా దేశభక్తి, వేదాలయందు అనురక్తి, శాస్త్ర పోషణ మనకి పరమాచార్య వారు దేశంలో నేర్పించారు. ఒక పక్క స్వాతంత్రోద్యమం సాగుతున్న రోజుల్లో, రాజ్యాంగ నిర్మాణం జరుగుతున్న రోజుల్లో పరమాచార్య వారు దూరదృష్టితో రాజ్యాంగంలో ఎలాంటి అంశాలు చేర్చాలో కూడా వారు చెప్పారు. అనేక మంది చెప్పేది ఏమిటంటే మహాత్మా గాంధీ గారికి ప్రత్యేకంగా వారు ఉత్తరాలు రాసి కొన్ని సూక్ష్మమైన ధార్మికమైన అంశాలు కూడా వారు ఆ రోజుల్లో చెప్పారు. కాబట్టి దేశ వ్యవహారాల్ని దూరంగా పెట్టుకుని సాంప్రదాయం ఒకటే అని చెప్పిన గురువు కాదు పరమాచార్య. దేశ వ్యవహారాలన్నీ కూడా సాంప్రదాయంతో సాంప్రదాయాన్ని ఇనుమడింపజేసేటట్టుగా ఉండాలి అని మనందరికీ చెప్పారు. కాబట్టి ఆధునిక భారతదేశంలో మనం అర్థం చేసుకుంటున్న ఈ లౌకికత్వం ఏదైతే ఉన్నదో అది ఎంత లోపభూయిష్టంగా ఉన్నదో మనందరికీ తెలుస్తున్నది. లౌకికత్వం అంటే ఆధ్యాత్మికాన్ని దూరం పెట్టడం కాదు, సాంప్రదాయాన్ని మర్చిపోవడం కాదు. ఆ సాంప్రదాయాన్ని తగిన రీతిలో అర్థం చేసుకుని అది ఆచరించడమే ప్రతి ఒక్క పౌరుడి యొక్క లక్ష్యం ఉండాలి అని పరమాచార్య వారు చెప్పేవారు. దేశ ప్రధాని కావచ్చు, దేశ రాష్ట్రపతి కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరు వచ్చినా కూడా వారందరికీ కూడా ఈ వివరాలు ఎప్పుడూ కూడా నిస్సందేహంగా వారికి అర్థమయ్యే రీతిలో చెప్పేవారు. అనేక సూక్ష్మమైన విషయాలు చెప్పేవారు. చరిత్ర, మన దేశ చరిత్ర, అలాగే ప్రతి క్షేత్రంలో ఉన్న చరిత్ర అందరికీ వివరంగా చెప్పేవారు. మర్చిపోయిన సాంప్రదాయాల్ని గుర్తు చేసేవారు. అలాగే మనకున్న ఈ కుల వ్యవస్థలో ఉన్న అంతరార్థాన్ని అందరికీ చెప్పగలిగేవారు. ధైర్యంగా దేశమంతా కూడా వారు తిరిగి మనందరికీ విశేషమైన అనుగ్రహాన్ని మనకి అందించారు. మళ్ళా అదే పరంపరలో మనకి ఇది యోగ క్షేత్రం అని పొద్దున్నే స్వామివారు సెలవిచ్చారు. కంచి మఠం అంటే యోగ క్షేత్రం, ఇది భోగక్షేత్రం కాదు అన్నట్టుగా వారు పొద్దున్నే సెలవిచ్చారు. కాబట్టి ఆ యోగం అంటే మనందరికీ కూడా ఇలాంటి భావాలన్నీ కూడా మనలో కలవాలి. అలాగే స్వామివారు సెలవిచ్చిన విషయం ఏమిటంటే మనందరిలో కూడా జీవితకాలం ఎంతసేపు ధనార్జనే ఉద్యోగమే కాకుండా ఏదో ఒక స్థాయిలో మనందరం సమాజ స్పృహతో మనకొచ్చిన ఆదాయాన్ని ఏ విధంగా వినియోగించవచ్చు, మనకున్న సమయాన్ని ఏ విధంగా వినియోగించవచ్చు అనే అంశం కూడా స్వామివారు సెలవిస్తున్నారు. అలాగే దానికి అనుగుణంగా ఎవరైతే ఉద్యోగ ధర్మాన్ని పాటించి పదవీ విరమణ చేశారో వారు న్యాయవాదులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, నాలాగా ప్రభుత్వ ఉద్యోగం చేసిన వాళ్ళు కావచ్చు, వారందరినీ కూడా ఒక దారిలో తీసుకొచ్చి వారందరినీ కూడా ధర్మ మార్గంలో నడిపిస్తూ వారి ద్వారా సమాజంలో ఏ విధంగా ఈ పోషణ జరుగుతుంది అన్న దాని మీద కోర్సెస్ కూడా నడిపిస్తే బాగుంటుందని స్వామివారు సెలవిచ్చారు. అంటే చారిటీ మేనేజ్మెంట్, మనం ఏ విధంగా ధార్మిక సహాయం చేయొచ్చు, ధార్మిక సంస్థల్లో మనం ఒక పాత్ర నిర్వర్తించవచ్చు, మనకి తోచిన సమయం మనం ఏ విధంగా దాంట్లో మనం మన సేవలు అందించవచ్చు అన్న దాని మీద స్వామివారు సమాజానికి పిలిపిస్తున్నారు. ఈ పుణ్యతిథి నాడు, పరమాచార్య వారి జన్మదినోత్సవం నాడు ఈ కార్యక్రమాన్ని మనం ఆవిష్కరించుకుంటే బాగుంటుందని స్వామివారు ఇప్పుడే అనుగ్రహించారు. దాన్ని కంచి పరమాచార్య చారిటీ మేనేజ్మెంట్ కోర్సు కింద కూడా వారు నామకరణం చేశారు. సభాముఖంగా నేను అందరినీ కోరేది, దయచేసి మీలో ఎవరికి ఈ ఉత్సాహం ఉన్నా కూడా మీరు త్వరలోనే మీకు జారీ చేయబడే ప్రకటనకి మీరు స్పందించగలరని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అలాగే ఈ కోర్సుని మనం వివరాలతో పొందుపరిచే ముందు మీ సలహాలు వాటిని కూడా కోరే అవకాశం ఉన్నది. మీలో అనేక మంది ఇలాంటి పని మీ జీవితకాలంలో చేసి ఉన్నారు కాబట్టి, విద్యాలయాల్లో పనిచేసి ఉన్నారు కాబట్టి మీరు ముందుకొచ్చి మీ సలహాలని దయచేసి అందించవలసిందిగా నేను కోరుతూ, పరమ పూజ్య గురుదేవుల్ని ఈరోజు మనందరం కూడా సంస్మరించుకుంటూ వారి ఆశీస్సుల్ని కోరుతూ వారిలో పరమాచార్య స్వామి వారిని మనందరం కూడా చూసుకుంటున్నాం. అందుకని వారిని సభాముఖంగా మరొకసారి మన మానవాళి అందరికీ కావలసిన శాంతి సౌఖ్యాలు, ఆయురారోగ్యాలు అందించడానికి వారు పూనుకుంటున్నారు, దేశయాత్రలు చేస్తున్నారు, అనేక ప్రాంతాలకు వెళుతున్నారు. అందరినీ పేరు పేరున పలకరించి వారిలో ఆధ్యాత్మిక ఒక రకమైన అన్వేషణ, ప్రేరణ కలిగించడానికి వారు చేస్తున్న ఈ దివ్యమైన కృషికి మరొకసారి వారికి కృతజ్ఞతలు అర్పించుకుంటూ వారి ఆశీస్సులు కోరుతూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
జయేంద్ర సరస్వతి స్వామి వారు పరమాచార్య స్వామి వారి మీద రాసినటువంటి ధ్యాన శ్లోకాన్ని మీ అందరికీ కూడాను అందజేయడం జరుగుతూ ఉన్నది.
రక్తాంతస్పృహణీయ దీర్ఘనయనం స్వాకుంచితభ్రూలతం హాసస్మేరముదారఫాలఫలకం స్ఫూర్జత్కపోలారుణం శ్రీకర్ణం సనసం సుచారురదనం పూర్ణేందు బింబాననం వందే శ్రీ గురుమూర్తిబిందుమకుటం శ్రీకామకో శ్రీకామపీఠాధిపం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం.
స్వామివారు పీఠాధిపతులై ఉన్న తర్వాత కంచిలో వైభవం చూడాలి. వారు బయటని లోపల నుంచి బయటికి ఒక్కసారి వచ్చేసరికి ప్రజల్ని చూస్తుంటే ఆ ప్రజలు వచ్చి గబగబ గబగబ వస్తుంటే వాళ్ళ యొక్క ధ్వనులు దాన్ని బట్టి ఏం తెలిసేదంటే బాలస్వామి వారు వచ్చారు అని మాకు తెలిసేది. అలా అంటే ఆ ప్రజలను చూస్తే స్వామివారి యొక్క రాక తెలిసేది. అలాంటి ఒక దివ్య వైభవం. ఈ విషయాన్ని నేను ఒకసారి కాశీ క్షేత్రానికి వెళితే మహామహోపాధ్యాయ పట్టాభిరామ శాస్త్రి గారు, రామచంద్ర శాస్త్రి గారు వారితో కూడా నేను అక్కడికి వెళ్ళి వారి దర్శనం చేసుకున్నప్పుడు బాలస్వామి వారి గురించి మీకు ఏమన్నా తెలుసా, ఎలా ఉన్నారు ఏమిటి అంటే, అయ్యా ఇలా నేను దర్శనం చేసుకుంటున్నాను, వారు రాక ఇది, వారి స్థితి ఇది అని. అప్పుడే వారు స్వామివారు పరమాచార్యులు వారి గురించి నేను నమస్తే చిత్తశుద్ధయే అనేటువంటి ముకుటం పెట్టి కొన్ని శ్లోకాలు, దివ్యమైన శ్లోకాలు రాశారు. అంత చిన్నతనంలోనే స్వామివారిని చూస్తేనే, పరమాచార్యులు వారిని చూస్తే, అమ్మవారిని చూస్తే మూక కవికి కవిత్వం వచ్చినట్లుగా పరమాచార్యులు వారి దర్శనం చేసుకుంటే ఎలాంటి వారికి కూడా మూకం కరోతి వాచాలం అన్నట్లుగా అటువంటి దివ్యమైనటువంటి శృతి స్మృతి పురాణానాం అనే శ్లోకం ఎలాంటిదో అలాంటి రీతిగా శృతుల్లో, స్మృతుల్లో, పురాణాల్లో ఉన్నటువంటి ధర్మాన్ని ఆచరించి ప్రజలందరికీ కూడాను భక్తులందరి భక్తానాం ఉపదేష్టారం హితవక్తారం అని భక్తులందరికీ హితాన్ని ఉపదేశం చేసేటువంటి అట్టి మా జగద్గురువులకు పరమాచార్యుల వారు నమస్తే చిత్తశుద్ధయ్య నమస్కారం చేస్తున్నా చిత్తశుద్ధి కొరకు అని. వస్తు వస్తుత యజ్ఞయాగాది కర్మలన్నీ ఎందుకు చేస్తున్నారయ్యా అంటే చిత్తశుద్ధి కొరకు. ఆ చిత్తశుద్ధి కలిగిన తర్వాత జ్ఞానం, జ్ఞానం వల్ల మోక్షం, ఇది పద్ధతి. కానీ భగవత్పాదులైనటువంటి పరమాచార్యుల వారి యొక్క దర్శన మాత్రం చేత, వారికి నమస్కారం మాత్రం చేతనే యజ్ఞయాగాది కర్మల వల్ల కలిగేటటువంటి ఏ ఫలమేదైతే ఉందో ఆ ఫలం నమస్కారం మాత్రం చేతనే లభిస్తుంది అని స్వామివారు నమస్తే చిత్తశుద్ధయే అని నేను నమస్కారం చేస్తున్నాను చిత్తశుద్ధి కొరకు అని ఆనాడే చెప్పున్నారు. ఆ తర్వాత గురువుల యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొంది అనేక శాస్త్ర విషయాలు తెలుసుకొని ఉపాసనలో స్వామివారి వంటి వారు లేరు అన్నటువంటి స్థితి కలిగి స్వామివారు అనుగ్రహించారు. పరమాచార్యులు వారు వారిని ఎలా ఎంత దగ్గరకు తీసి వారికి ఎంత ఎంత హితోపదేశం చేశారో కదా. నాకు చాలా చెప్పాలని ఉన్నది, కానీ సమయం చాలా తక్కువ, చాలా క్లుప్తంగానే చెప్తా. పరమాచార్యుల వారి గురించి శ్వేతనారాయణ యజ్వ అనో శుక్లనారాయణ యజ్వ అనో ఈ రెండిట్లో ఏదో చిన్న ఒక పేరున్నది. అట్టి మహానుభావులు కుంభకోణంలో ఉన్నటువంటి చోట ఒక చంద్రశేఖరేంద్ర సరస్వతి స్తుతి అని ఒక గ్రంథం కుంభకోణం పరీక్షకు శాస్త్ర సభకు వెళ్ళినప్పుడు నేను చూచా. కృష్ణ పరమాత్మను పరమాచార్యుల వారిని కలిపి ఒక శ్లోకం చెప్పారు. శ్రియా నివాసం శ్రితపారిజాతం యశోదయాలాలితం ఆత్తవేణుం. అంటే కృష్ణ పరమాత్మ పరమాచార్యుల వారికి తేడా లేదయ్యా. శ్రియా నివాసం అంటే లక్ష్మీదేవి వారి కృష్ణ పరమాత్మ యొక్క వక్షస్థలంలో నివసించి ఉంటుంది. ఇది శ్రియా నివాసం కృష్ణ పరమాత్మకు. పరమాచార్యుల వారికి శ్రియా నివాసం లక్ష్మీదేవి వచ్చి వారి దగ్గర అట్లా కూర్చొని ఉంటుందన్నమాట. ఎందుకంటే విజయవాడలో మాగంటి సూర్యనారాయణ పంతులు గారిని ఒకరు ఉండేవారు. ఆయన కార్లు వ్యాపారం అట్లాంటిది ఏదో చేస్తుండేవారు. ఆయన నాతో ప్రత్యక్షంగా ఒక మాట చెప్పారు, శాస్త్రి గారు నేను చాలా చిన్నవాడిని, వారికంటే సుమారు యాభై సంవత్సరాల పైన చిన్నవాడిని నేను. ఆయన నాతో అన్నారు, నేను బస్సు వ్యాపారాలు చేస్తుండేవాడిని, ఒక సంవత్సరం నేను ఒక పదకొండు వేల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాను, స్వామివారి దర్శనమైంది, మళ్ళీ సంవత్సరం లక్షా పదకొండు వేలు నేను కట్టాను ఇన్కమ్ ట్యాక్స్ అన్నారు. అంటే స్వామివారి యొక్క సేవ చేసుకోవడం చేత, వారి సన్నిధిలో ఉండటం చేత వారు ఏది కోరుకున్నారో లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తుని స్వామివారు అనగానే అంత సంపద వచ్చిందనమాట. అది కూడా ధర్మంగా ఖర్చు పెట్టేటువంటి ఒక సంస్కారం కూడా ఇచ్చారు స్వామివారు. అందువల్ల శ్రియానివాసం అంటే స్వామివారికి కృష్ణ పరమాత్మకు శ్రీనివాసం, శ్రిత పారిజాతం అంటే కృష్ణ పరమాత్మ దగ్గరికి పారిజాత వృక్షాన్ని తీసుకొచ్చి ఆ ద్వారకలో సభలో ఏర్పాటు చేశారు. అందువల్ల శ్రిత పారిజాతం కృష్ణ పరమాత్మ. మరి పరమాత్మ పరమాచార్యులు వారు పరమాచార్యులు వారిని ఆశ్రయించిన వారికి ఎలాంటి వారు అయ్యారు? పారిజాత వృక్షం వంటి వారు. అంటే కల్పవృక్షం కల్పిత సంకల్పించినటువంటి దాన్ని ఏ విధంగా అయితే ఇస్తుందో అలాగే పరమాచార్యుల వారి దగ్గరికి ఏది కోరుకుంటే భక్తి చేత, శ్రద్ధ చేత, ఆర్తి చేత ఏది కోరుకుంటే అదంతా ఇస్తుంది, ఇస్తారు. అందువల్ల శ్రితపారిజాతం యశోదయాలాలితం, కృష్ణ పరమాత్మ యశోదయ యశో తల్లి అయిన యశోదయ చేత యశోద చేత లాలితం ఆదరింపబడ్డవారు. అయితే మరి పరమాచార్యుల వారు యశ దయా లాలితం, దివ్యమైనటువంటి అఖండమైనటువంటి యశస్సు చేత భూ జీవులయందు ఎవరైతే ఉంటారో, ఆర్తులైన వారు ఉంటారో, విషణ్ణులైన వాళ్ళు ఉంటారో, శిథిలులైన వాళ్ళు ఉంటారో వాళ్ళ యందు ఎంతో దయ కలిగినటువంటి వారు. అందుచేత అలా వచ్చినటువంటి వాళ్ళని తన యొక్క దృ దృష్టి చేతనే వారి ఆర్తిని పోగొట్టి, మంచి మాటల చేత వారి యొక్క ఆర్తిని పోగొట్టి అనుగ్రహించేటటువంటి మహనీయులు. అందువల్ల యశోదయాలాలితం, యశో యశస్సు చేత దయచేత లాలితం మనోహరమైనటువంటి స్వరూపం కలవారు మా పరమాచార్యుల వారు. ఆత్తవేణుం, కృష్ణ పరమాత్మకు వేణు అనేటటువంటిది ఆయన వేణునాదం చేసి దివ్యమైనటువంటి రీతిగా భక్తులైన వారిని ఆహ్వానం చేసేటువంటి లక్షణం కలది. అలాగే పరమాత్మ పరమాచార్యుల వారైతే ఆత్తవేణుం, ఆ వెదురు దండం అనేటువంటి సన్యాస దండం అనేటటువంటిది కలిగి ఉంటారన్నమాట. అందువల్ల ఆత్తవేణుం. అలాగే ఆయన మహా పరమాచార్యుల వారు పరమాత్మకు ఈ రకమైనటువంటి సామ్యం ఉందన్నమాట. యశోదయాల గోవర్ధనం, ఆయన ఆయన ఏం చేశారయ్యా అన్నారు అంటే గోకుల మండితం అంటే దివ్యమైనటువంటి వేదాంతములన్నింటినీ కూడాను అలంకరింపజేసేటువంటి స్థితి కలిగిన వారు పరమాచార్యులు వారు. గోవుల్ని ఉద్ధరించేటటువంటి లక్షణం కలిగిన వారు కృష్ణ పరమాత్మ. గోత్రోద్ధరం గోమణి మండితం, గోమణులు అంటే వేదవాక్కుల్లో మణులు వేదాంతములు అనగా ఉపనిషత్తులు, దాని చేత మండితం అలంకరింపబడినటువంటి స్వరూపం కలవారు జగద్గురువులు, జగద్గురు కృష్ణ పరమాత్మ కూడా. కాబట్టి కాబట్టి చేత ఓ మనస్సా నువ్వేం కోరుకుంటావంటే జగద్గురుని చింతయ చిత్త కృష్ణం. కాబట్టి జగద్గురువు అయినటువంటి ఆ కృష్ణ పరమాత్మను నిరంతరం ఆలోచించవే. కృష్ణ అంటే అర్థం ఏమిటి? యౌగికార్థం చేత అజ్ఞానాన్ని పోగొట్టేటటువంటి స్థితి. ఎందుకని ఇంతకుముందు ఈ శ్లోకం చూడండి, రక్తాంత స్పృహణీయ. ఈ శ్లోకం రాసింది కల్లూరి సుబ్రహ్మణ్య దీక్షితులు గారు. పరమాచార్యుల వారికి అంతరంగ భక్తులు కొంతమంది ఉంటారు, బహిరంగ భక్తులు కొంతమంది ఉంటారు, చింతన ప్రధానంగా కలిగిన భక్తులు కొంతమంది ఉంటారు. భక్తులు ఎన్ని రకాలుగా ఉంటారు అంటే అనేక రకాలుగా ఉండేటువంటి వాళ్ళు. ఎందుకంటే భగవద్గీతలోనే చెప్పారు, నాయన ఆత్మో జిజ్ఞాసురు అర్థార్థి జ్ఞానీచ భరతర్షభ అని అన్నారు. ఆర్తి కలిగినప్పుడు అరిచేవాడు ఒకడు, అలాగే జిజ్ఞాస కలిగేటప్పుడు అనుకునేవాడు ఒకడు. నిరంతర భక్తి కలిగిన వారే ఉంటారు గోపికల వలె. ఎందుకంటే వాడికి నిరపేక్ష, వారి వలె పరమ నిరంతరం పరమాత్మ స్మరణ, పరమాచార్య స్మరణ చేసింది మహా మహనీయులు ఇప్పటికీ చాలా మంది ఉన్నారు. అందుచేత పరమాత్మ యొక్క పరిపరమా పరమాచార్య వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందినవారు. రక్తాంత స్పృహణీయ ఈ ఒక్క శ్లోకానికి కొన్ని గంటల సేపు మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పరమాచార్యుల వారి నేత్రములు చూడండి, ఒక ఎర్రని జీర ఉంటుందిట. ఆ జీర చేత ఆ దీర్ఘనయనం విశాలమైన నేత్రములు ఉంటవి. ఈ ఈ శ్లోక ఈ శ్లోకం చదువుతూ ఉండంగానే ఇందాక వెంటనే మూకకవి చెప్పినటువంటి శ్లోకం వస్తుందన్నమాట. మూకకవి అమ్మవారిని అంటారు, అమ్మా నన్ను ఎలా చూడాలంటే కల్లోలితేన కరుణారస వేల్లితేన కల్మాషితేన కమనీయ మృదుస్మితేన మా మంచితేన తవ కించన కుంచితేన కామాక్షితేన శిశిరీకురు వీక్షితేన అని మహానుభావుడు కటాక్ష శతకంలో చెప్తారు. నన్ను చూసేటప్పుడు అమ్మా ఒక పిల్లవాడిని చూసినట్టు చూడాలి తప్ప నీ ఇష్టం వచ్చినట్టు కోపంగా చూస్తే తట్టుకోలేని తల్లి. కల్లోలితేన, ఆ పిల్లవాడు కనిపించకుండా పక్క గదిలోకి వెళ్ళిపోతే తల్లి వెతుక్కొని ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు పసిపిల్లవాడు పాకుండా ఎక్కడికి వెళ్ళాడని భయపడి కల్లోలితేన ఆందోళనగా చూడాలి తల్లి. ఆందోళనగా చూసేటప్పుడు మళ్ళా కోపంగా ఉండకూడదమ్మా. కల్లోలితేన కరుణారస వేల్లితేన, కరుణారసంతో కూడుకుని ఉండవరి. కళ్ళల్లో ఎర్రని జీర, ఎందుకంటే పిల్లవాడు కనిపించబోతే ఒక ఆర్తి ఉంటుందన్నమాట. కమనీయ మృదుస్మితేన, ఆ చూసేటప్పుడు ఎక్కడికి వెళ్ళావురా అని గట్టిగా అడగకూడదమ్మా. కమనీయ మృదుస్మితేన, దివ్యమైనటువంటి ఆ మందస్మిని ఇక్కడ వేశారు చూడండి. హారస్మేర ఉదార ఫాల పలకం మన హారస్మేర, దివ్యమైనటువంటి ముఖంలో పరమా పరమాచార్య వారి యొక్క ముఖంలో దివ్యమైన చిరునవ్వు ఉంటుందన్నమాట. అమ్మవారి ముఖంలో చిరునవ్వు ఉంటుంది, మా పరమాచార్యుల వారి ముఖంలో చిరునవ్వు ఉంటుంది. ఆ ఉపాస్య ఉపాసకులకు భేదం లేదండి. అందువల్ల అమ్మవారికి పరమాచార్యుల వారికి భేదం నా జీవితంలో నేను చూడలేను, మీరు కూడా చూడవద్దని నా నా అనుభవాన్ని బట్టి చెప్తున్నాను అన్నమాట. అందుచేత అటువంటి దివ్యమైనటువంటి పరమాచార్యుల వారి యొక్క జయంతి ఉత్సవంలో రెండు మాటలు మాట్లాడేటువంటి ఒక అనుగ్రహించారన్నమాట. అందులో కల్లోలితేన కరుణారస వెల్లితేన కల్మాషతేన కమనీయ మృదుస్మితేన మా మంచితేన తవ కించన కుంచితేన. చూచేటప్పుడు కూడా తల్లి విశాలమైన కళ్ళు పెట్టుకు చూస్తే నేను భయపడతానమ్మా, అందుకోసం కళ్ళు ఏం చేస్తామంటే కొద్దిగా ముక్కులించుకొని కొద్దిగా అరమో అర అరమోర్పు కళ్ళు అంటారే అలా చూడమని ఆ మాట కూడా ఇక్కడ అంటున్నారు చూడండి. స్వాకుంచిత భ్రూలతం అని అంటే కొద్దిగా సంకోచం చేయబడిన కనుబొమ్మలు కలిగి ఇలా కొద్దిగా స్వామివారు పెద్దలు, అందుకోసం మనం అనుకుంటాం స్వామివారు కనిపించట్లేదు కాబట్టి పెద్దవాడు కొద్దిగా ముకుళించుకుంటారేమని. అలా ఏం కాదు, మనల్ని విశాలంగా చూస్తే మనకు తెలిసేంత తెలియదు అనమాట. అందుకోసమని సంకోచం చేస్తుంటారు. అమ్మవారు ఏ విధంగా అయితే మూక కవి ప్రార్థన అనుసరించి సంకోచం చేసి చూచి ఆ కటాక్షం చేతనే అనుగ్రహించారో ఆ రకంగా పరమాచార్యుల వారు మనల్ని అనుగ్రహిస్తున్నారు, అనుగ్రహిస్తారన్నమాట. అందుచేత స్వాక మా మంచితైన తవ కించన కుంచితైన కామాక్షితైన శిశిరీకుడు వీక్షితైన అట్టి జగద్గురుల యొక్క కరుణాకటాక్షం మన మీద ఎల్లప్పుడూ ఉంటుంది. ఏ రూపంగా ఉంటుంది? ఈ స్వరూపంతో ఉంటుందన్నమాట. నేను భాగవతం మీద నాకు ఎక్కువ దృష్టి వచ్చునా అంటే రాదు, కానీ ఒక మాట చెప్తా. శ్రీకృష్ణ మహావిష్ణువు యొక్క అనుగ్రహం చేత బ్రహ్మదేవుడు భాగవతాన్ని పొందాడు. మొట్టమొదటి చెప్పింది భాగవతం శ్రీ మహావిష్ణువు. ఆ తర్వాత మహావిష్ణువు వల్ల బ్రహ్మదేవుడు పొందాడు. బ్రహ్మదేవుడు పొందలా, మహావిష్ణువే బ్రహ్మదేవుడై చెప్పాడు. బ్రహ్మదేవుని వల్ల నారదుడు పొందాడు. బ్రహ్మ నారదుడు వినలా, బ్రహ్మదేవుడు చెప్పలా. నారదుడు బ్రహ్మదేవ రూపంతో శ్రీ మహావిష్ణువు వచ్చి నారదుల వారికి చెప్పారు. నారదుల వారు మళ్ళా వేదవ్యాసుల వారికి చెప్పారు. అంటే నారదుల వారు ఎవరయ్యా? శ్రీ మహావిష్ణువే బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుడు నారదుడై చెప్పారు. అలాగే నారదుల వారి వల్ల తెలిసిన వేదవ్యాసుల వారు శుకయోగీంద్రుల వారికి చెప్పారు. ఈ శుకయోగీంద్రుల వారు ఎవరయ్యా అన్నారు. వ్యాసుల కంటే వేరు కాదు, విష్ణుమూర్తి కంటే వేరు కాదు, శుకయోగీంద్రుల వారే. ఆ శుకయోగీంద్రుల వారే పరీక్షిత్తునకు చెప్పారయ్యా అని. అలాగే శంకర భగవత్పాదుల వారి దగ్గర నుంచి ఏ స్వరూపం తర్వాత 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 వస్తూ ఉన్నదో ఆ వచ్చిన స్వరూపమే ఇప్పుడు మనకు క్రమప్రాప్తమయ్యి డెబ్బై డెబ్బైవ పీఠా పీఠాధిపతిగా మనకు పరంపరాప్రాప్తంగా జగద్గురు పరంపరాప్రాప్తంగా మనకు ఉన్నటువంటి శంకర భగవత్పాద స్వరూపం. కాబట్టి అట్టి పరమాచార్యుల వారి యొక్క పరిపూర్ణ స్వరూపాన్ని అనుగ్రహాన్ని పొందినటువంటి మహనీయుల యొక్క సమక్షంలో రెండు మాటలు మాట్లాడే భాగ్యాన్ని కల్పించిన కారణం చేత ఈ భక్త బృందానికి స్వామివారికి అనంత కోటి నమస్కారాలు చేస్తూ విరమిస్తున్న. హరయో నమః. స్వస్తి.